క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ముప్పై రెండవ సామాన్య ఆదివారములోనికి ప్రవేశించి ఉన్నాం. అయితే ప్రతి సంవత్సరము కూడా నవంబరు నెల తొమ్మిదవ తారీఖున లాతరెన్ బసలికా దేవాలయ అంకిత దినోత్సవాన్ని శ్రీసభ ఎంతో ఘనముగా కొనియాడుతూ ఉంది. ఎందుకు ఈ యొక్క లాతరన్ బసలికాను ఇంత ఘనముగా కొనియాడుతూ ఉంది శ్రీసభ అని అంటే, ఈ Lateran Saint John the Lateran basilica అన్నటువంటిది అన్ని దేవాలయములకు తల్లి దేవాలయము లాంటిది అని మనకు శ్రీసభ బోధిస్తూ ఉంది. ఎందుకంటే చారిత్రాత్మకంగా ఈ దేవాలయమే మొట్టమొదటిగా క్రైస్తవులకు మత స్వేచ్ఛ వచ్చిన తరువాత రాచరిక ఆధీనములో కట్టబడినటువంటి బృహత్ దేవాలయము. ఈ రోమ్ నగరములో నాలుగు ప్రధానమైనటువంటి బృహత్ దేవాలయాలు ఉన్నాయి. ఒకటి పునీత పేతురు గారి బృహత్ దేవాలయము, పునీత పేతురు గారి యొక్క సమాధి పైన కట్టబడినటువంటిది వాటికన్ కొండపైన. ఆ తదనంతరము Saint Paul outside the walls, ఎక్కడైతే పునీత పౌలు గారిని శిరచ్ఛేదనము గావించారో అక్కడ ఈ పునీత పౌలు గారి బృహత్ దేవాలయం నిర్మించడం జరిగి ఉంది. ఆ తదనంతరము మేరీ మేజర్ బృహత్ దేవాలయము, మే మేరీ మదర్ ఆఫ్ గాడ్ అన్నటువంటి దానికి సూచికగా ఈ యొక్క దేవాలయ బృహత్ దేవాలయం నిర్మించడం జరిగి ఉంది. ఇక నాలుగవది ఈ సెయింట్ జాన్ the Lateran అన్నటువంటి బసలిక. ఈ బసలిక కాన్స్టంటైన్ చక్రవర్తి ఆధీనములో కట్టబడినటువంటిది మొట్టమొదటిగా క్రైస్తవ మత స్వేచ్ఛ పొందిన తర్వాత. ప్రేమైన మిత్రులారా, ఈ యొక్క దేవాలయ చారిత్రకత మనము చూసినట్లయితే ఇది ఎందుకు లాతరన్ దేవాలయము అని పిలువబడుతూ ఉంది అని అంటే, అది క్రీస్తు శకం లేక క్రీస్తు పూర్వము కూడా రోమన్ చక్రవర్తులు రోమా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అది పరిపాలించడమే కా వాళ్ళ రాజ్యమే కాదు, పక్కనున్నటువంటి రాజ్యాలను కూడా వారి వశము చేసుకొని వారి యొక్క పరిపాలన అన్నటువంటిది కొనసాగుతూ ఉంది. యేసు ప్రభు పుట్టినప్పుడు కూడా ఈ పాలస్తీనా దేశము రోమీయుల యొక్క ఆధీనములో ఉన్నట్లుగా మనము లూకా శుభవార్తలో చదువుతాం. ఈ విధంగా ఈ రోమా ఆ చక్రవర్తుల యొక్క పరిపాలన ఎంతో గొప్పగా సాగుతూ ఉంది. ఈ తరుణములో రోమా నగరములో ఒక లాతరన్ అన్నటువంటి కుటుంబాన్ని కుటుంబం ఒకటి ఉంది. ఎంతో సంపన్నమైనటువంటి కుటుంబము. వీరు ఆ కాలీసియా అన్నటువంటి ఒక కొండ ప్రాంతము, ఈ రోము నగరంలోనే ఒక కొండ ప్రాంతం. ఇప్పుడు మనలాగా పెద్ద పెద్ద ఎత్తైన కొండ అన్నటువంటిది కాదు, మామూలుగా అది కొండగా పిలువబడుతూ ఉంది. అక్కడ ఈ లాతరిని అన్నటువంటి వారు ఒక గొప్ప విలాసవంతమైనటువంటి రాజభవనాన్ని నిర్మించుకొని ఉన్నారు. ఈ ఈ తరుణంలో ఈ రాజవం ఈ యొక్క వంశానికి చెందినటువంటి లాతరిని అన్నటువంటి పౌలిన్ లాతరిన్ అన్నటువంటి వ్యక్తి నీరో చక్రవర్తి యొక్క పరిపాలన విభాగములో కౌన్సిల్ మెంబర్గా పౌలినస్ లాతరిని అన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు దాదాపుగా అరవై మూడవ సంవత్సరంలో ఈ రోము నగరము అన్నటువంటిది తగలబడుతూ ఉంది. ఈ రోము తగలబడడం అంటే అగ్నికి ఆహుతి కావడము అన్నటువంటిది కొంతమంది చరిత్రల చరిత్రకారుల ప్రకారము ఈ మన నీరో చక్రవర్తిని ఆ విధంగా తగలబెట్టాడు అని కొంతమంది చెబుతారు. మరి కొంతమంది ఏమో ఎక్కడనో బై ఛాన్స్ యాక్సిడెంటల్గా జరిగిందంటారు. ఏది ఏమైనప్పటికీ ఆ యొక్క ఆ రోము తగలబడిన తదనంతరము అప్పటికే నీరో చక్రవర్తికి క్రైస్తవులు అంటే ఎంతో పగ పెంచుకొని ఉన్నాడు. వారిని ఏ విధంగా అయినా కూడా వారిని నాశనం చేయాలి అన్నటువంటి పగ ద్వేషాలు ఆయనలో ఎంతో ఉన్నాయి. ఇప్పుడు రోము తగలబడము అన్నటువంటి దానిని ఈ క్రైస్తవుల పైనకి నెట్టివేసి ఆ నెపము నెపముతోన క్రైస్తవులను ఊచకోచ కోయడము, ఎన్నో విధాలుగా క్రూరంగా వారిని హింసించడము అన్నటువంటిది జరిగింది. ఈ తరుణంలో దాదాపుగా అరవై నాలుగవ సంవత్సరంలో ఈ యొక్క అగ్నికి ఆహుతవడం అన్నటువంటిది జరిగింది. అరవై ఐదవ సంవత్సరంలో ఈ పౌలినియస్ లాతరాని అన్నటువంటి వ్యక్తి కౌన్సిల్ మెంబర్గా ఉన్నాడు అని అనుకున్నాం కదా. ఆయన యొక్క ఆధీనములో ఆధ్వర్యములోన ఈ నీరో చక్రవర్తిని తుదముట్టించడానికి ఏదో ఆ హత్యాయత్నము జరుగుతున్నట్టుగా ఈ మన నీరో చక్రవర్తి భావిస్తాడు. అలా భావించిన తదనంతరమే వెంటనే ఈ లాతరాని, పౌలినస్ లాతరాని అన్నటువంటి ఈ వ్యక్తిని హతమార్చి శిరఛేదనము గావించి ఆ యొక్క వారి విలాసవంతమైనటువంటి రాజభవంతిని, లాతరాని అన్నటువంటి రాజభవంతిని తన వశము నీరో చక్రవర్తి చేసుకుంటాడు. ఇప్పుడు ఆ యొక్క లాతరాని రాజభవనము నీరో చక్రవర్తి తనకు గాని అదే విధముగా అధికార వర్గానికి సంబంధించినటువంటి పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వారికి మరియు మిలిటరీ వాళ్లకు సంబంధించినటువంటి వారికి ఈ యొక్క రాజభవంతిని ఇవ్వడము అన్నటువంటిది జరిగింది. ఇప్పుడు ఈ యొక్క రాజభవంతి ఎంతో విలాసవంతంగా ఉన్నది కాబట్టి ఎంతో మంది అక్కడ నుండి పరిపాలన సాగించారు చక్రవర్తులు కూడా.
ఇది దాదాపుగా మూడు వందల పదమూడవ సంవత్సరము వరకు కొనసాగింది. కాన్స్టంటైన్ చక్రవర్తి మూడు వందల పన్నెండవ సంవత్సరంలో తను క్రిస్టియన్గా మారుతాడు. దానికి కూడా కారణం ఉండకపోలేదు. ఆమె ఆయన తల్లి ఒక క్రిస్టియన్ పునీత హెలెనా గారు. ఆ తదనంతరము ఈయన కూడా క్రిస్టియన్ అవ్వడము. ఎందుకు అంటే ఈయన పన్నెండవ సం మూడు వందల పన్నెండవ సంవత్సరములో మ్యాక్సిమస్ అన్నటువంటి రాజుతోన గొప్ప యుద్ధము చేయవలసి వచ్చినప్పుడు తర్వాత రోజు చేయాలి. ఆ రోజు రాత్రి తనకు ఒక సిలువ కనబడుతూ ఉంది దర్శనములో. ఆ సిలువ క్రింద ఈ యొక్క గుర్తుతో నీవు ఈ యొక్క యుద్ధాన్ని ఎదుర్కొనబోతూ ఉన్నావు, దానిలోన నీ విజయాన్ని సాధిస్తావు ఈ సిలువ గుర్తుతో అని రాయబడి ఉంటుంది. అందుకని ఆ యుద్ధములో గెలవడము, ఆ తదనంతరము ఈ కాన్స్టంటైన్ చక్రవర్తి క్రిస్టియన్గా పరిపూర్తిగా మారడము, మూడు వందల పదమూడవ సంవత్సరములో ఈడిక్ట్ ఆఫ్ మిలాన్ సంతకం చేస్తారంటే క్రైస్తవులకు మొట్టమొదటిసారిగా మత స్వేచ్ఛ అన్నటువంటిది రోమా సామ్రాజ్యములో వసకబడి ఉంది. ఇప్పుడు ఈ లాతరన్ అన్నటువంటి ఈ రాజభవనం ఏదైతే ఉందో ఆ రాజభవనాన్ని మన కాన్స్టంటైన్ చక్రవర్తి అప్పట్ అప్పట్లో ఒక పోపు గారు ఉన్నారు. పోపు మెల్తీదియాస్ అన్నటువంటి పోపు గారు అప్పటి వరకు తను శాంతా పెదిజియాన్సియానా అన్నటువంటి బసలికాలో రెసిడెంట్గా ఉంటూ ఉన్నాడు పోపు గారు. అయితే ఆ తదనంతరము ఈ కాన్స్టంటైన్ చక్రవర్తి పద్నాలుగవ సంవత్సరం మూడు వందల పద్నాలుగులో ఈ లాతరాని బసలికాను వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ తదనంతరము దాదాపుగా అంటే మూడు వందల పద్నాలుగు నుండి దాదాపుగా వెయ్యి సంవత్సరాలు కూడా ఆ కథోలిక పోపుగారులు అందరూ ఈ రాజభవంతిలో ఉండే పరిపాలన అన్నటువంటి దానిని కొనసాగించారు. అంటే దాదాపుగా పద్నాలుగు వందల సంవత్సరాల వరకు కూడా ఈ రాజభవంతిలోనే ఉన్నారు. ఈ యొక్క రాజభవ ఈ కాన్స్టంటైన్ చక్రవర్తి మత స్వేచ్ఛ ఇచ్చిన తరువాత ఈ ప్రధానమైనటువంటి లాతరాని దేవ దేవాలయము అన్నటువంటిది నిర్మించడం జరిగింది. దానిని మూడు వందల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబరు తొమ్మిదవ తారీఖున అంకితము చేయడం జరిగి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఈ దేవాలయ అంకిత దినాన్ని ఈరోజు మనం స్మరించుకుంటూ ఉన్నాం. ఈ దేవాలయము మొదటిగా Holy Saviour House of God అన్నటువంటి నామకరణము చేసి ఈ లాతరాని దేవాలయాన్ని అంకితము చేయడం జరిగి ఉంది. ఆ తదనంతరము దాదాపుగా రెండు సార్లు కూడా రీడెడికేషన్ అన్నటువంటిది జరిగింది. పదవ దశాబ్దములోన ఒకసారి పోపు సెర్జికియోస్ అన్నటువంటి మూడవ సెర్జికియోస్ అన్నటువంటి పోపు గారు ఉండేటువంటి సమయములో న్యూ బ్యాప్టిస్ట్రీ అన్నటువంటి దానిని క్రొత్తగా నిర్మించి ఈ దేవాలయాన్ని రీడెడికేషన్ చేశారు పునీత జాన్ the Baptist గారి నామకరణముతో. ఆ తదనంతరము పన్నెండవ శతాబ్దములో కూడా ఈ దేవాలయం బృహత్ దేవాలయము లూసియాస్ సెకండ్ అన్నటువంటి పోపు గారి ఆధ్వర్యములో మరలా రీడెడికేషన్ రెనోవేషన్ చేసి రీడెడికేషన్ చేయడం జరిగి ఉంది. అప్పుడు సెయింట్ జాన్ the evangelist పేరు పైన ఇది రీడెడికేషన్ చేయడం జరిగి ఉంది. అనగా ఈ దేవాలయానికి ఇద్దరు కో పేట్రన్ సెయింట్లు ఉన్నారు, జాన్ the Baptist మరియు జాన్ the evangelist అన్నటువంటిది. అందుకని సెయింట్ జాన్ the లాథరిన్ అన్నటువంటి బసిలికా నామకరణము కూడా దీనికి ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ దాదాపుగా పది అంటే వెయ్యి సంవత్సరాలు ఈ యొక్క రాజభవనములోనే ఈ ఈ బృహత్ దేవాలయం ఏదైతే కట్టబడి ఉందో మూడు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో అదే మొట్టమొదటి దేవాలయము. ఆ దేవాలయము అన్ని ప్రపంచ దేవ ప్రపంచంలో ఉండేటువంటి కథోలిక దేవాలయాలకు ప్రధాన దేవాలయము. పోపు గారి దేవ కెథీడ్రల్ కూడా అదే, రోము కెథీడ్రల్ కూడా ఈ యొక్క జాన్ the లాటరన్ అన్నటువంటి బృహత్ దేవాలయమే. ఇది మూడు పదమూడు వందల ఐదవ సంవత్సరములోన ఒక పోపు గారు ఇక్కడ ఉండడానికి నిరాకరించి ఫ్రాన్స్లో ఉండడం కొన్ని సంవత్సరాలుగా ఉండడం జరుగుతుంది. ఆ తదనంతరము మళ్ళా పదమూడు వందల డెబ్బై ఏడులోన తిరిగి రోమ్ నగరమునకు తర్వాత గ్రెగోరియస్ అన్నటువంటి పోపు గారు రావడము, ఆ తదనంతరము ఆ యొక్క రాజభవనం జాన్ the లాటరన్ అన్నటువంటి ఆ రాజభవనము ఒక మాదిరిగా అప్పటికి కొన్నిసార్లు అగ్ని ప్రమాదాలు జరగడంతో అక్కడ ఉండడానికి ఇబ్బందికరంగా ఉంటుందేమో అన్నటువంటి భావనతోన ఆ వాటికన్ కొండపైన ఇప్పుడు ఉండేటువంటి ఈ పేతురు గారి బృహత్ దేవాలయము అప్పటికే అది ఉంది. అక్కడ పోపు గారి యొక్క రాజభవనాన్ని నిర్మించడం జరిగి ఉంది. ఇది జాన్ the లాటరన్ బసిలికా యొక్క ప్రధానమైనటువంటి చారిత్రకత. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలను మనము పరిశీలిస్తే మూడు పఠనాలలో కూడా దేవాలయము అన్నటువంటి ప్రస్తావన వస్తూ ఉంది.
యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము ఒకటి రెండు ఎనిమిది తొమ్మిది మరియు పన్నెండవ వచనాలు. అదే విధముగా యోహాను శుభవార్తలో కూడా క్రీస్తు ప్రభువు ఈరోజు దేవాలయములో జరుగుతున్నటువంటి అరాచక విధి విధానాలను ఎండగట్టి ఎంతగానో వారిని పక్కన పెట్టి తనకు ఆ దేవాలయము ఎడల ఉండేటువంటి ఆసక్తిని భక్తిని చాటి చెప్పుకుంటూ ఉన్నాడు. అదే విధముగా పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి లేఖలో ఆధ్యాత్మికమైనటువంటి దేవాలయము అను అంశమును గురించి తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు ఈ దేవాలయము అన్నటువంటి ప్రస్తావన, అందులో ప్రధానంగా జీవజలము ఆ దేవాలయ ద్వారము గుండా తీ తూర్పు దిక్కుకు ప్రవహించడము అన్నటువంటిది దేనిని సూచిస్తూ ఉంది? ఈ యొక్క లివింగ్ వాటర్, జీవజలము అన్నటువంటిది ప్రధానంగా మనకు పవిత్రాత్మను సూచిస్తూ ఉంది. యోహాను శుభవార్త ఏడవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ముప్పై ఏడవ వచనములో నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు కనుక చూసినట్లయితే ఈ యొక్క ప్రస్తావన జీవజలము అన్నటువంటి జీవనదులు అన్నటువంటివి ఇదిగో నా నుండి జీవనదులు ప్రవహించునని క్రీస్తు ప్రభు ప్రస్తావన, దానిని మీరు త్రాగండి అన్నటువంటి ప్రస్తావన. ఈ ప్రస్తావన ఇదిగో ఈ యెహెజ్కేలు గ్రంథములో జీవనదులు తూర్పు దిక్ తూర్పు ద్వారము గుండా ప్రవహించడము అన్నటువంటిది. అదే విధముగా మనకు యోహాను శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో ఇదే ప్రస్తావన, అనగా క్రీస్తు ప్రభు యొక్క ప్రక్క నుండి రక్తము నీరు ప్రవహించడము అన్నటువంటిది జ్ఞానస్నాన జనాల జలాల జలాలకు సూచికగా ఉంటూ ఉంది. అనగా జ్ఞానస్నాన జలాలలో అభిషేకం పొందినటువంటి వారు వారు జీవజలమును పవిత్రాత్మను పొందుతారు అన్నటువంటి దానికి దానికి ఒక ప్రధానమైనటువంటి సూచిక. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ తూర్పు ద్వార ఈ యొక్క దేవాలయములో దర్శనము రూపములో ఆ యెహెజ్కేలు ప్రవక్తకు చూపెట్టినటువంటి విధానముని మనము చూస్తే ప్రధానంగా ఆ దేవాలయ గర్భగుడి నుండి ఈ యొక్క ప్రవాహము అన్నటువంటిది పుట్టి అక్కడ నుండి పలు విధములుగా ప్రవహించి ఎక్కడెక్కడైతే ఎండిన ఆ ఎడారి వలె చెట్లు ఎండిపోయి ఎటువంటి వాటికి ఫలాలన్నటువంటివి లేనటువంటి ప్రాంతాలలో ప్రవహించి ఫలాలను ఇస్తున్నట్టుగా చూస్తూ ఉంది. ఇది ఎందుకు ఈ యొక్క దర్శనము అని అంటే, ఈ యెహెజ్కేలు ప్రవక్త ఈ యొక్క దర్శనాలను ముఖ్యముగా యెహెజ్కేలు గ్రంథము నలభై నుండి నలభై ఏడు వరకు మనము చూసినట్లయితే దేవాలయ ప్రస్తావన అన్నటువంటిది ఈ దర్శనాలు ఎక్కువగా ప్రవక్తకు తెలియచేస్తూ ఎరుకపరుస్తూ ఉన్నాడు దేవుడు. ఎందుకు అని అంటే అది దాదాపుగా ఆరు వందల సంవత్సరం క్రీస్తు పూర్వము ఆరు వందల సంవత్సరము అప్పుడు బాబిలోనియా రాజ్యములో ఈ ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు. ఇక్కడ యెరూషలేములోనేమో ఆ దేవాలయము ఎంతగానో పాడుబడినటువంటిదిగా, ఎటువంటి జీవము లేకుండా నిర్జీవముగా పడపడినటువంటి విధంగా మొండిగోడలుగా నిలిచి ఉంది. ఇది ప్రజలను ఎంతగానో నిరుత్సాహపరిచి ఉంది. ఆ సమయములో ఆ దేవాలయం యొక్క ప్రస్తావన, ఆ దర్శనాలు అన్నటువంటి యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు చూపెట్టి ఆ యొక్క దర్శనాల ద్వారా ప్రభువు ఆ తరువాత రానున్నటువంటి రోజుల్లో ఏ విధంగా అదే దేవాలయాన్ని తను తను యొక్క దైవ అనుగ్రహాల ఫలాలను ఏ విధంగా అందించబోతూ ఉన్నాడో, ఆత్మను ఏ విధంగా కుమ్మరించబోతూ ఉన్నాడో, ఆ పాడుబడినటువంటి దేవాలయమే ఏ విధంగా అది ఒక జీవాన్ని ఇచ్చేటువంటి ఆలయముగా మారబోతుంది అన్నటువంటి విషయాలను ఈ యెహెజ్కేలు ప్రవక్త తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైన మిత్రులారా, ఇక్కడ వేదాంత భరితమైనటువంటి అర్థాన్ని గనక మనము చూసినట్లయితే దీని అర్థము ఎంతో లోతుగా ఉంటూ ఉంది. ఎందుకు అంటే పాత నిబంధనలో ఆ దేవాలయం ఏదైతే ఉందో, నూతన నిబంధనలో క్రీస్తు ప్రభువే అది దేవాలయము. ఆ యొక్క ప్రస్తావనే ఈరోజు ఈ యొక్క మనము విన్నటువంటి సువిశేష పట్టణంలో ఈ దేవాలయమును మీరు పడగొట్టుడు, దీనిని మూడు రోజుల్లో నిర్మిస్తాను అని అన్నటువంటి ప్రస్తావన ఏదైతే ఉందో అది క్రీస్తు ప్రభువు అంటే దేవాలయానికి మరొక సూచికగా తన యొక్క శరీరమును చూపెడుతూ ఉన్నాడు క్రీస్తు ప్రభువు. ప్రియమైన సహోదరి సహోదరుల, మరి తన శరీరమునటువంటి శరీరము నుండి వచ్చినటువంటి జలాలు ఏవైతే ఉన్నాయో ఆ జలాలు జ్ఞానస్నాన జలాలకు సూచిక. ఆ జల జలాలలో జ్ఞానస్నానం పొందినటువంటి వారు మనందరికీ కూడా రక్షణ పొందుకుంటున్నాము అన్నటువంటి వేదాంతము ఈ యెహెజ్కేలు గ్రంథము మరియు ఈనాడు చదువుకున్నటువంటి నేటి పఠనము మనకు స్పష్టముగా తెలుస్తూ ఉంది. దీనికి ఒక అడుగు ఇంకా లోతుగా వేసినట్లయితే మనకు ఈ యొక్క జీవ నదులు అన్నటువంటి ప్రస్తావన ప్రారంభంలోనే, సృష్టి ప్రారంభంలోనే దేవుడు ఏదేను వనంలో ఉన్నాడు. ఈ ఏదేను వనములో ఉండి తూర్పున ఒక తోటను నాటెను. ఆ తోటకు జీవ నదులు నాలుగు పాయలుగా ప్రవహించేలా చేశాడట. ఆ యొక్క జీవ నదులు తూర్పునకు ప్రవహిస్తున్నటువంటి సమయములో ఆ యొక్క చెట్లన్నీ కూడా ఎన్నో జీవాన్ని పొందుకొని ఎన్నో విధాలుగా అవి ఫలాలను కాచాయట. ఆ యొక్క ఫలాలు ఒక కాలం అన్నటువంటిది లేదు, అన్ని వేళలా కూడా అవి పండ్లను ఇచ్చేటువంటి చెట్లుగా ఉన్నాయట. ఎందుకు? ఈ యొక్క ఈ ఏదేను వనంలో ప్రవహించేటువంటి, తూర్పుకు ప్రవహించేటువంటి ఈ యొక్క నీటి పాయ లేక జీవనది ద్వారా. ఈ యొక్క అంశాన్ని మనము దర్శన గ్రంథములో చూస్తాం. దర్శన గ్రంథము చివరి అధ్యాయం అంటే ఇరవై రెండవ అధ్యాయములో మనము చూసినట్లయితే జీవ జలము అన్నటువంటి అంశము అక్కడ మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దర్శన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వరకు మనము చదివినట్లయితే అక్కడ కూడా యోహాను గారిని ఒక దేవదూత తీసుకొని వెళ్ళి ఒక దర్శనాన్ని చూపెడుతూ ఉంది. ఏమిటి ఆ యోహాను గారు ఏం చూస్తూ ఉన్నారు అంటే, దేవాలయము ఉంది. దేవాలయ దేవాలయములో దేవుని సింహాసనము నుండి మరియు గొర్రెపిల్ల నుండి ఒక జీవ నది పుట్టుకొని వచ్చి అది ప్రవహిస్తూ ఉంది. ఆ ప్రవహించినటువంటి ఆ జీవ నది ఆ యొక్క వృక్షాలకు పళ్ళను ఫ ఫలించేటువంటి గుణాన్ని ఇస్తూ ఉంది. ఆ యొక్క ఫలాలు ఎంతవరకు అంటే సంవత్సరానికి ఒకటి రెండు కాపులు కాదు, పన్నెండు కాపులు కాచేటువంటి విధంగా ఆ యొక్క జీవనది ప్రవహించినటువంటి చోటెల్లా ఆ ఫలాల ఫలభరితంగా మారుతూ ఉంది. ప్రియమైన మిత్రులారా, ఈ ఎస్కటలాజికల్ అంటే రానున్నటువంటి రోజుల్లో యోహాను గారు చూసినటువంటి ఆ దర్శనము ఆదికాండములో మొట్టమొదటిగా ఏదేను వనములో ప్రవహించినటువంటి ఆ తూర్పు దిక్కుమునకు ప్రవేశించినటువంటి ఆ నది జీవనది, మరియు యెహెజ్కేలు గ్రంథములో మనం నలభై ఏడవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వరకు చదివినటువంటి ఆ యొక్క వచనాలలో కనబడేటువంటి ఆ జీవనది, ఇవన్నీ కూడా యేసు ప్రభు యొక్క దేహము అను దేవాలయమును సూచిస్తూ ఉన్నాయి. ఆ దేహము నుండి ఆ రక్తము నీరు ప్రవహించినప్పుడు ఆ రక్ ఆ నీరు అన్నటువంటిది బాప్తిస్మ జలాలను, ఆ బాప్తిస్మ జలాల ద్వారా మనలో ఆ బాప్తిస్మ జలాలు మనపైన చల్లుకుంటూ ఉన్నాము కాబట్టి ఆ జీవజలము మనలోనికి ప్రవహి ప్రవహిస్తూ ఉంది. జీవజలము అన్నటువంటిది పవిత్రాత్మను కూడా సూచిస్తూ ఉంది కాబట్టి పవిత్రాత్మను కూడా మనము పొందుకుంటూ ఉన్నాము.
ఇక్కడ క్రీస్తు ప్రభువును గురించి శిష్యులకు ఒక విషయము తేటతెల్లమవుతూ ఉంది. ఏమని? ఆ కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, నా ఎడ నా దేవాలయము ఎడల నాకుండేటువంటి ఆసక్తి భక్తి నన్ను దహించి వేస్తుంది అన్నటువంటి మాటలను మాటలు శిష్యులు గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు. యోహాను శుభవార్త ఈరోజు మనం చదువుకున్నటువంటి సువిశేష పట్టణంలో మనము విన్నాము ఈ మాటలను. ప్రియమైన మిత్రులారా, ఇవన్నీ కూడా మనలను ఏమి సూచిస్తూ ఏమి మనకు బోధిస్తూ ఉన్నాయి? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ విషయములో ఈ సందర్భములోనే శ్రీసభ మనకు కొరింథీయులకు రాసినటువంటి లేఖ, పౌలు గారి లేఖ నుండి మనము చదువు చదువుకుని ఉన్నాం. అక్కడ ఏం జరుగుతూ ఉంది? సంఘము ఉంది. సంఘములో కొంతమంది వారికి ఇష్టం వచ్చినట్టుగా వారి వారు వారికి తోచినటువంటి విధంగా వారు ఎవరితోనైతే విశ్వాసాన్ని ఎవరి ద్వారా విశ్వాసాన్ని పొందుకొని ఉన్నారో ఆ విశ్వాసాన్ని పొందుకున్నటువంటి వారిని గొప్ప వాళ్ళగా పరిగణించారు. అనగా అపోలో అని ఒకడు, ఇంకొకరేమో పేతురు గారని, మరి ఇంకొకరని వారి యొక్క సంఘాలుగా వారు భావించుకొని ఉన్నారు. దానిని పునీత పౌలు గారు ఖండిస్తూ ఉన్నారు. ఇదిగో మీరు ఎవరి ద్వారా పొందుకున్నా కూడా క్రీస్తులోన, క్రీస్తు జలాలలోన మీరు జ్ఞానస్నానం పొందుకొని ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒకే ఒక దేవాలయము, మీ దేహము అన్నటువంటిది దేవాలయము, మీ సంఘము అన్నటువంటిది దేవాలయము. ఆ ఆ యొక్క సంఘము అన్నటువంటి దేవాలయమునకు మీరు తూట్లు పొడుస్తూ ఉన్నారు, లేక ఆ దేహము అన్న దేవాలయమును ఈ విభజన అన్నటువంటి దాని ద్వారా పడగొట్టేటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నారు. అది సరైనటువంటిది కాదు అని పునీత పౌలు గారు ఆ యొక్క సంఘస్థులకు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైన మిత్రులారా, మనం ఈరోజు ప్రత్యేకముగా లాతరన్ బసలిక అంకిత మహోత్సవాన్ని కొనియాడుతూ ఉండగా మనకు ఆ యొక్క దేవాలయము అనబడు చర్చికి ఏ విధమైనటువంటి సత్సంబంధము ఉంది, అదే విధమైనటువంటి యేసు ప్రభువుకు ఆ దేవాలయము ఎడల ఉండేటువంటి ఆసక్తి భక్తి మనలో కూడా ఉందా లేదా ఆత్మ పరిశీలన చేసుకుందాం. మరియు సంఘాన్ని కట్టబెట్టాలి, అందరూ కూడా కలిసి మనము ఏక సమూహముగా ఏక సంఘముగా క్రీస్తుకు సాక్షులుగా ఉండ ఉండడానికి ఆశిస్తూ దాని ఎడల ఆ విధంగా ఉండడానికి మనం ప్రయత్నము చేస్తూ ఉన్నామా, లేకపోతే దాన్ని తూట్లు పొడుస్తూ లేక నిరుత్సాహపరుస్తూ విభజనకు కారకులై ఉంటూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవాలయము ఎడల సంఘము ఎడల భక్తి భావాలను రోజు రోజుకు కూడా పెంపొందించుకొని ఆ ప్రభు యొక్క జీవ నది అన్నటువంటి ఆ కృపా వరములతో మనము కప్పబడాలని, నింపబడాలని ఈనాటి పరిశుద్ధ దివ్యబలి పూజలో ప్రత్యేకముగా ప్రార్థించుకుందాం. ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించి మనందరినీ పాప మన్నింపు అన్నటువంటి దానికి అర్హులను చేసి దేవుని యొక్క కృపతో నింపునుగాక. Amen. Thank you. God bless us all.